హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. దేవి శరన్నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అయ్యంగార్ స్టైల్ మేల్కోటే పులిహోర ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. దీనికి ముందుగా 2 కప్స్ రైస్ వండి ఇలా పొడి పొడిగా చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ అంతా చింతపండును నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ మిరియాలు, 5 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవడం వలన పులిహోరకి మంచి రుచి వాసన వస్తాయి. ఇవి దోరగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోనే ఉంచితే ఇవి మాడిపోతాయి. కాబట్టి వీటిని ఇంకొక బౌల్లోకి తీసి పెట్టుకుందాము. వీటిని చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఒక పావు కప్పు పల్లీలు లేదా బుడ్డల పప్పులు వేసుకోవాలి. ఒక 3 ఎండుమిర్చి వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగేంత వరకు వీటిని మళ్ళీ కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనము ఆల్రెడీ చింతపండును నానబెట్టుకున్నాం కదా, దాన్ని చిక్కటి రసం తీసి పెట్టుకోవాలి. ఇలా రసం తీసి పెట్టుకొని ఇందులో పోసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత ఇది పులుసు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడరు 2 టేబుల్ స్పూన్స్ ఈ పులుసులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా ఈ పులుసు మొత్తము అడుగంటకుండా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. ఇది దగ్గర పడిపోతుందండి, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది కదా, అంటే పులుసు ఉడికిపోయిందని అర్థము. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనము ఈ పులుసునంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ పులుసును పక్కన పెట్టేసుకోవాలి. ఆల్రెడీ మనము రైస్ వండి చల్లార పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఈ పులుసు వేసుకొని రైస్ మొత్తము పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తము కలుపుకోవాలి. నేనైతే స్పూన్ పక్కన పెట్టేసి మొత్తము చేత్తో కలిపేశాను. ఫైనల్గా మీకు ఇలా చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత బాగా మంచి కలర్ వచ్చింది. అంతేకాదు మంచి వాసన వస్తుంది, అంతేకాదు మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇది టెంపుల్స్లో అయ్యంగారు చేసే పులిహోర అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.